శ్రోతలు, పోయినసారి ఆదికాండం పన్నెండో అధ్యాయంలో ఏడో వచనం వరకు వాక్యం చెప్పుకున్నాము. ఇప్పుడు ఎనిమిదో వచనం నుంచి వినండి. మోరే దగ్గర ఉన్న సింధూర వృక్షము నుండి అబ్రాము బయలుదేరి బేతేలుకు తూర్పున ఉన్న కొండకు చేరి పడమట ఉన్న బేతేలుకు తూర్పున ఉన్న హాయికి మధ్య గుడారము వేసి అక్కడ Yohova కు బలిపీఠము కట్టి Yohova నామమున ప్రార్థన చేశాడు. కనాను భూమిలో ప్రవేశించాక రెండు పనులు చేస్తూ వచ్చాడు. ముందు గుడారం వేస్తాడు, ఆ వెంటనే బలిపీఠం కడతాడు. తాను ఉండడానికి గుడారం అతని నివాసం. బలిపీఠం నిర్మించాడు. అది దేవునికి సజీవ సాక్ష్యం. దేవునికి నీ జీవితంలో సాక్ష్యం ఉందా సోదరి సోదరుడా? అబ్రహాము ఏమీ ఆర్భాటము చేయలేదు. ప్రశాంతంగా తన దేవుణ్ణి ఆరాధించాడు. అప్పుడు కనానీయులకు తెలిసిపోయింది, ఇతడు దేవుణ్ణి ఆరాధించే మనిషి. అబ్రాము ఇంకా ప్రయాణం చేస్తూ దక్షిణంగా వెళ్ళాడు. దక్షిణాది వాతావరణం కొంచెం వేడిగా ఉంటుంది. అబ్రాహాము గుడారాలలో జీవిస్తూ ఉన్నచోట ఉండకుండా అలా కదిలిపోతూనే ఉన్నాడు. అయితే అబ్రాము విశ్వాసయాత్రలో ఒడిదుడుకులు తారసిల్లాయి. విశ్వాసంలో రెండోసారి తప్పటడుగు వేశాడు. బంధువులను విడిచిరమ్మన్నప్పుడు తండ్రిని లోతును తెచ్చాడా? అది మొదటిది. ఇంకా ఇప్పుడు రెండో తప్పటడుగు. పదో వచనం. అప్పుడు ఆ దేశములో కరువు వచ్చింది. ఆ దేశములో కరువు భారముగా ఉన్నందున అబ్రాము ఈజిప్టు దేశములో నివసించడానికి అక్కడికి వెళ్ళాడు. అబ్రాము ఉన్న దేశం దేవుడు ఆశీర్వదించిన దేశం. అబ్రాము మరెక్కడికో వలసపోవడం దేవునికి సుతరాము ఇష్టం లేదు. కరువు మరీ తీవ్రంగా ఉంది. అందరూ ఈజిప్టుకు వలసపోతున్నారు. అబ్రాహాము కూడా వెళ్లిపోదామనుకున్నాడు. కరువులో బతకడం కష్టమనిపించింది. విశ్వాసం సన్నగిల్లింది. నలుగురితో పాటు తను వెళ్లిపోతే బాగుండు అనే శోధన అబ్రాహాములో తలెత్తింది. శారయి భర్త మాట కాదనలేకపోయింది. ఇరుగు పొరుగు వారు చెప్పుకుంటున్నారు, ఉత్తరాన ఉధృతంగా ఉన్న కరువు దక్షిణాదికి వ్యాపించింది. శారయి, ఇక ఈ కరువుకు తట్టుకోలేము, పద ఈజిప్టుకు వెళ్లిపోదాం అన్నాడు. ఇంకే అబ్రాము శారయి ప్రయాణానికి సిద్ధమయ్యారు. అయితే దేవుడు వారిని వెళ్లమనలేదు. వారే తమంతట తాము పలాయనమై వెడుతున్నారు. దేవుడు ప్రత్యక్షమై ఏమన్నాడు? ఇదిగో అబ్రాము, ఈ దేశాన్ని నీకిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను.
అబ్రాము విశ్వాసం ఏమైంది? ఈజిప్టుకు వెళ్లిపోయాడు. ఈజిప్టు లోకానికి సంకేతం. ఈజిప్టు అంటే లోక ప్రవృత్తి, లౌకిక చిత్తవృత్తి, లోక ధోరణి, లౌక్యం. ఈజిప్టు సంస్కృతి లోక మర్యాద. అదే ఈజిప్టు సభ్యత. ఈజిప్టు శరీరాశ, నేత్రాశ. ఈజిప్ట్ అంటే జీవపు డంబం. ఈజిప్టు దురభిమానం. ఈజిప్టు ఆశలు దురాశలు. ఇంకేముంది? మన అబ్రాము ఈజిప్టుకు వెళ్లనే వెళ్లాడు. ఈ రోజున లోకం క్రైస్తవులను ఎలా ఆకర్షిస్తుందో ఒక్కసారి పరిశీలనగా చూడండి. దేవుని సంగతులకు అంత ప్రాముఖ్యమివ్వరు. లోక వినోదాల కోసం ఆధ్యాత్మిక ఆశీర్వాదాలను పోగొట్టుకుంటారు. విలువైన దాన్ని విలువలేని చౌకబారు చెత్త కోసం దుర్వ్యయం చేస్తారు. ఇదెంతో విడ్డూరం. అబ్రాము ఎందుకయ్యా ఈజిప్టుకు వెడతావు అని ఎవరన్నా అడిగితే అతడు ఏం చెప్పేవాడో? వెళ్ళక ఏం చెయ్యను? నా గొర్రెలు చూడు ఎంత బక్కచిక్కిపోయాయో, ఇక్కడ పచ్చని గడ్డిపోస కూడా కనిపించదు. ఈజిప్టులో ఎన్నో పచ్చిక బయళ్లు, అందుకే వెళ్లుతున్నా అనేవాడేమో. ఈజిప్టులో అడుగుపెట్టాడో లేదో ఒక ప్రశ్న, ఒక సమస్య ఎదురైంది. కారణం ఏమిటనుకున్నారు? శారయి చక్కని చుక్క. అదే ఒక సమస్య అయి కూర్చుంది. ఈజిప్టులో ప్రవేశించడానికి సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారయితో అన్నాడు, ఇదిగో నీవు చక్కని దానవని ఎరుగుదును. ఈజిప్టు వారు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిస్తారు. మీరు వినే ఉంటారు, మృత సముద్ర తీరాన ప్రాచీన పత్రశాసనాలు బయటపడ్డాయి. గుహలలో దొరికిన ఈ శాసనాలు Bible చరిత్రను ధృవపరుస్తున్నాయి. బైబిలులోని చరిత్ర సంఘటనలకు ఇవి బలమైన సమర్థనగా ఉపకరిస్తున్నాయి. నాస్తిక పండితులు ఈ రుజువులను చూచి అవాక్కైపోతున్నారు. మృత సముద్ర తీర గుహలయందు లభించిన ఈ పత్రశాసనాల చుట్టలు పరిశీలించిన వారికి లెమెకు అనే పేరు కనిపించింది. ఈ లెమెకు గ్రంథం అపోక్రిఫాలో ఒక పుస్తకమని పండితులు అభిప్రాయపడ్డారు. తీరా అది విప్పి జాగ్రత్తగా పరిశీలిస్తే అవి వాక్య భాగాలకు ప్రాచీనమైన వివరణలు, భాష్యం. ఆదికాండం పన్నెండో అధ్యాయంలో శారయిని గురించి కొన్ని మాటలు అందులో రాయబడి ఉన్నాయి. శారా ఎంతో అందగత్తె. ఆమె వ్యక్తిత్వం, సౌందర్యం అపురూపమైనవి. ఆమె రూపవతి, వర్ణనాతీతమైన లావణ్యవతి.
దేవుని వాక్యం కూడా అదే మాట అంటోంది. అబ్రామును గురించి కూడా ఈ గ్రంథపు చుట్టలో రాసి ఉంది. ఆ దేశము యొక్క పొడవునా వెడల్పునా అతడు సంచరించాడు. అదంతా దేవుడు అతనికిచ్చాడు. ఈ మాటలు అచ్చం ఆదికాండం పదమూడో అధ్యాయం పదిహేడో వచనంలో రాసినట్లే ఉంది. అబ్రాహాము సంచారాన్ని మృత సముద్రపు గ్రంథపు చుట్టలు విశదంగా చెబుతాయి. పాలస్తీనా భూమి ఎంత సారవంతమైనదో చెప్పబడింది. అబ్రాము రోజుల్లో ఆ దేశం నిజంగా పాలుతేనెలు ప్రవహించే దేశమే. ఎన్నోసార్లు కరువు వచ్చింది నిజమే. అలాంటి సందర్భంలో ఎటూ తోచక అబ్రాము ఈజిప్టుకు పారిపోయాడు. ఈజిప్టులో తన భార్య అందచందాల మూలకంగా తనకు అపాయం కలుగుతుందని భయపడ్డాడు అబ్రాము. అబ్రాము శారయితో అన్నాడు, నీ వలన నాకు మేలు కలుగునట్లు, నిన్ను బట్టి నేను బ్రతుకునట్లు నీవు నా సహోదరివి అని దయచేసి చెప్పు. ఏమిటిది? ఇది పూర్తి అబద్ధం కాదు, సగం అబద్ధం. పూర్తి అబద్ధం కంటే సగం అబద్ధం ఎక్కువ ప్రమాదకరం. ఇది కేవలం ఇతరులను మోసగించే ప్రయత్నం. అబ్రాముకు కలిగిన భయం సహేతుకమే. ఫరో శారయిని చూచి ఆమెను చేపట్టాలని చూచాడు. ఆమెను అంతఃపురంలో ఉంచాడు. ఆమెను చెలికత్తెలు రాణివాసానికి సిద్ధం చేయాలి. దానికి ఒక గడువు నిర్ణయించబడి ఉంటుంది. ఈ విధానం ఎస్తేరు గ్రంథంలో కూడా అమలులో ఉన్నట్లు చెప్పబడింది. ఆ గడువులోగానే దేవుడు ఫరో మీద కఠిన చర్య తీసుకున్నాడు. ఫరో ఇంటిల్లిపాదికి తెగుళ్లు రావటం జరిగింది. అంతేకాదు, దేవుడు ఫరోను గద్దించాడు. అబ్రాము ఈజిప్టులో చేరినప్పుడు ఈజిప్టు వారు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అయి ఉండడం చూచారు. ఫరో అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడారు. గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడింది. ఫరో ఆమెను బట్టి అబ్రాముకు మేలు చేశాడు. అందువల్ల అతనికి గొర్రెలు, గొడ్లు, గాడిదలు, దాసదాసీ జనం, పనికత్తెలు, ఒంటెలు ఇయ్యబడినవి. అయితే Yohova అబ్రాము భార్య అయిన శారయిని బట్టి ఫరోను అతని ఇంటివారిని మహావేదనల చేత బాధించాడు. అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి అన్నాడు, నీవు నాకు చేసింది ఏమిటి? ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు? ఈమె నీ సహోదరి అని ఎందుకు చెప్పావు? నేనామెను నా భార్యగా చేసుకుని ఉండేవాణ్ణే. అయినా పర్వాలేదు, ఇదిగో ఈమె నీ భార్య, ఈమెను తీసుకుపో.
ఫరో అబ్రాము విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతణ్ణి, అతని భార్యను, అతనికి కలిగిన సమస్తమును పంపివేశారు. అబ్రాము శారయి జీవితాలలో దేవుడు మానవాతీతమైన విధంగా వారి మేలుకు పని జరిగించాడు. అయితే అబ్రాము ఈజిప్టులో ఉండగా దేవుడు అతనికి ప్రత్యక్షం కాలేదు. ఇంతటితో పన్నెండో అధ్యాయం సమాప్తం. ఇప్పుడు మనం పదమూడో అధ్యాయం చదువుకుందాం. అబ్రాము లోతు నుండి వేరుపడిపోవలసి వచ్చింది. లోతు సొదొమకు వెళ్లిపోయాడు. దేవుడు అబ్రాముకు ప్రత్యక్షమై తన వాగ్దానాన్ని పునరుద్ఘాటించాడు. ఈ అధ్యాయంలో అబ్రాము ఈజిప్టు నుండి తిరిగి వచ్చాడు. అబ్రాము, లోతు ఇద్దరూ ఈజిప్టు నుండి వాగ్దాన భూమికి తిరిగి వచ్చారు. కాని లోతు అబ్రాము నుండి వేరుపడి సొదొమకు వెళ్లిపోయాడు. అప్పుడు మూడోసారి దేవుడు అబ్రాముకు ప్రత్యక్షమయ్యాడు. అబ్రాము ఈజిప్టులో ఉన్నంతకాలము, లోతుతో సంబంధం పెట్టుకుని ఉన్నంతకాలము దేవుడు అతనికి ప్రత్యక్షం కాలేదు. తిరిగి వాగ్దత్త దేశానికి వచ్చిన తరువాత, లోతుతో తెగదెంపులు చేసుకున్న తరువాత మాత్రమే దేవుని ప్రత్యక్షం అతనికి ప్రాప్తించింది. ఇప్పుడు వివరాలు వినండి. అబ్రాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడా ఉన్న లోతును వెంటబెట్టుకుని ఈజిప్టులో నుండి నెగెబునకు అనగా దక్షిణాదికి వెళ్లాడు. అబ్రాము వెండి బంగారము పశువులు కలిగిన ధనవంతుడు. అబ్రాము కోటీశ్వరుడు. నాటి కాలంలో గొప్ప ధనికుడు అబ్రాము. అతడు ప్రయాణం చేస్తూ దక్షిణము నుండి బేతేలు వరకు, అనగా బేతేలుకు హాయికి మధ్య తన గుడారము మొదట ఉన్న స్థలము వరకు వెళ్లి తాను మొదట బలిపీఠమును కట్టిన చోటికి చేరాడు. అనగా యెరూషలేముకు ఉత్తరంగా వెళ్లిపోయాడు. అక్కడి నుండి దక్షిణానికి హెబ్రోను పరిసరాలకు వచ్చాడు. ఇప్పుడు తిరిగి యెరూషలేముకు ఉత్తరంగా బేతేలు వరకు వెళ్లాడు. దారిలో ఎంత తొట్టిల్లినా, తప్పటడుగులు వేసినా ఎట్టకేలకు దేవుని దగ్గరికి రావడం గొప్ప విశేషం. ఎక్కడ తిరిగినా అబ్రాము దేవుని బలిపీఠము వద్దకు వచ్చి తీరతాడు. తప్పిపోయిన కుమారుడు ఎంత చెడదిరిగినా తండ్రి దగ్గరికి రావలసిందే. తిరిగి వచ్చిన తన కుమార్తెలను కుమారులను స్వీకరించాలని ఆయన రెండు చేతులు చాపి కనిపెట్టుకుని ఉన్నాడు. అక్కడ అబ్రాము Yohova నామమున ప్రార్థించాడు. అబ్రాముతో వచ్చిన లోతు కూడా గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉన్నాయి. లోతు కూడా ఈజిప్టులో బాగా సంపాదించుకుని వచ్చినట్లున్నాడు. లోతు అబ్రాము కలిసి నివసించడానికి ఆ ప్రదేశము చాలలేదు. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమైనది. అప్పుడు అబ్రాము పశుల కాపరులకు, లోతు పశుల కాపరులకు మధ్య కలహం పుట్టింది.
ఆ కాలమందు కనానీయులు పెరిజ్జీయులు ఆ దేశములో కాపురమున్నారు. దేవుని వాక్యమును మాట్లాడనివ్వాలి, అద్భుతమైన సత్యాలు వెలువడతాయి. అబ్రాము ఈజిప్టులో రెండు సంపాదించుకుని వచ్చాడు. వీటి వల్ల అబ్రాముకు సంతోషమేమీ లేదు, దుఃఖమే ప్రాప్తించింది. ఈ రెండిటిలో ఒకటి ధనం, రెండోది హాగరు అనే దాసి. ధనధాన్య సమృద్ధి చేత లోతుకు అబ్రహాముకు మధ్య వివాదం పొడసూపింది. పెరిజ్జీయులకు కనానీయులకు అబ్రాము భక్తి జీవితం ఏమంత రుచించలేదు. అబ్రాము లోతు వీరిద్దరి మధ్య, వీరి పనివారి మధ్య జగడాన్ని చూచి వారు హేళన చేయసాగారు. అబ్రాము భక్తి చూడండర్రా అంటూ వారు ఎద్దేవా చేశారు. ఈ రోజున క్రైస్తవ శాఖల మధ్య సయోధ్య లేకపోతే బయట ఉన్న వారికి అలసైపోతారు. ప్రభువు చెప్పాడు గదా, యోహాను శుభవార్త పదమూడో అధ్యాయం ముప్పై ఐదో వచనం, మీరు ఒకరి ఎడల ఒకరు ప్రేమగలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూనూ తెలుసుకుంటారు. ప్రేమ లేకపోతే ఏమనుకుంటారో మీరే చెప్పండి. అబ్రహాము లోతు వీరి పనివారి మధ్య కలహం అచ్చం అలాగే ఉంది. కనానీయులు పెరిజ్జీయులు అసలే అపహాసకులు. కొంచెం సందు దొరికితే చాలు, ఇక వారి పుకార్లకు వాచాలత్వానికి అంతూ పొంతూ ఉండదు. ఆత్మలను సంపాదించాల్సిన విశ్వాసులు పరస్పరం కలహించుకుంటే కథ అడ్డం తిరుగుతుంది. జాగ్రత్త. విశ్వాసుల మధ్య ప్రేమ సంబంధాలు మెరుగవాలి. బయట కనానీయులు పెరిజ్జీయులున్నారు, జాగ్రత్త. మీ అంతఃకలహాలను వారు రచ్చకీడుస్తారు. అప్పుడు అబ్రాము లోతుతో అన్నాడు, మనం బంధువులం గనుక నాకు నీకు, నా పశుల కాపరులకు నీ పశుల కాపరులకు కలహం ఉండకూడదు. ఈ దేశమంతా నీ ఎదటే ఉంది గదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండిపో. నీవు ఎడమ తట్టుకు వెళ్లిన ఎడల నేను కుడి తట్టుకు, నీవు కుడి తట్టుకు వెళితే నేనే ఎడమ తట్టుకు వెళుతాను. అబ్రాము మొదట వేర్పాటు సలహా ఇస్తున్నాడు. లోతుకు ఈ హితవు చెప్పాడంటే అబ్రాముకు అట్టి నైతిక బలం ఉంది. తనకేమి కావాలో ఎంత కావాలో లోతునే కోరుకోమను, మిగిలిందే నేను తీసుకుంటున్నాను అన్నాడు అబ్రాం. దీని ఫలితం గమనించండి. లోతు సొదొమ పౌరుడైపోయాడు. లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటినీ చూచాడు. Yohova సొదొమ గొమొర్రా అనే పట్టణాలను నాశనం చేయకమునుపు సోయరుకు వచ్చే వరకు అదంతా Yohova తోటవలే, ఈజిప్టు దేశము వలె నీరు పారే దేశం. ఆ ప్రాంతమంతా ఆ రోజుల్లో రమణీయ దృశ్యం. లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణం చేశాడు. ఆ విధంగా వారు ఒకరి నుండి ఒకరు వేరైపోయారు.
అబ్రాము కనానులో నివసించాడు. లోతు ఆ మైదానమందు ఉన్న పట్టణముల ప్రదేశాలలో కాపురముండి సొదొమకు దగ్గరగా తన గుడారం వేసుకున్నాడు. ప్రతిరోజు అటువైపే చూస్తూ చూస్తూ చివరికి అటువైపే వెళ్లిపోయి స్థిరపడ్డాడు. ఈ శోధన ఒక్క ఘడియలో పుట్టుకొచ్చింది కాదు. ఎడతెగని మానసిక వాంఛ అతణ్ణి అటువైపే లాక్కు వెళ్ళింది. సొదొమకు దగ్గరగా గుడారం వేసుకున్నాడు. లోతు కన్నులెత్తి మైదానాన్ని చూచాడు, మరులుగొన్నాడు. అదే లోతు చేసిన మొదటి తప్పు. సొదొమ మనుష్యులు దుష్టులు, Yohova దృష్టికి బహుపాపులు. లోతు అతని భార్య సొదొమలో ఆధ్యాత్మికంగా ఎంతో నష్టపోయారు. లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత Yohova అబ్రాముతో మాట్లాడాడు. అన్నాడు, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటి నుండి ఉత్తరమునకు, దక్షిణానికి, తూర్పుకు, పడమరకు చూడు. మూడోసారి దేవుడు అబ్రాముకు కనపడుతున్నాడు, నలుదిక్కులా చూపుతున్నాడు. అదంతా అబ్రాముకిచ్చాడు దేవుడు. దేవుడు ఎల్లలు గీచి మరీ నిర్దిష్టంగా చెప్పాడు, చూపాడు. స్వయంగా అబ్రాము చూచాడు. ఇందులో ఊహించాల్సిన అవసరమేమీ లేదు. అలాగే దేవుడు మనకీ రోజున పరలోకాన్నే చూపెడుతున్నాడు. పరలోకం మనకు వాగ్దత్త భూమి. భౌతికంగా అబ్రాముకు వాగ్దత్త భూమి ఎంత వాస్తవమో ఆధ్యాత్మికంగా పరలోకం మనకు అంత వాస్తవికం. ప్రకటన గ్రంథంలో దేవుడు మనకు పరలోక పట్టణాన్ని తేటగా చూపుతున్నాడు. అబ్రాముతో దేవుడు అంటున్నాడు, నీవు చూస్తున్న ఈ దేశమంతటిని నీకు నీ సంతానానికి సదాకాలము ఇస్తాను. నీ సంతానమును భూమీద నుండి రేణువుల వలె విస్తరింపచేస్తాను. ఎవరైనా సరే భూమి మీద ఉన్న రేణువులను లెక్క పెట్టగలిగిన ఎడల నీ సంతానాన్ని కూడా లెక్కించగలరు. లే, ఈ దేశము పొడవునా వెడల్పునా దానిలో సంచరించు, అదంతా నీకిస్తాను. ఇదే మాట మృత సముద్రపు గుహలలో దొరికిన గ్రంథపు చుట్టలో అబ్రాము పలికిన సాక్ష్యంగా రాయబడి ఉండడం విశేషం. అది అద్భుతమైన భూభాగం. అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్షవనములో దిగి అక్కడ Yohova కు బలిపీఠం కట్టాడు. అబ్రాము బలిపీఠాల నిర్మాత. అబ్రాము విడిచి వెళ్లిన ప్రతి స్థలము అక్కడి బలిపీఠమును బట్టి సాక్ష్యార్థమైన చిహ్నముగా ఉండిపోయింది.
మానవుడు చంద్రమండలానికి వెళ్లి అక్కడ తన అడుగుజాడలు విడిచి వచ్చాడు. అక్కడ ఒక జెండాను పాతి దానిమీద ఒక మాట రాసి ఉంచాడు, మేము శాంతి ప్రియులమై వచ్చాము. కాని వారక్కడ ఒక Bible పెట్టి వచ్చి ఉంటే ఎలా ఉండేదో. Bible దేవుని వాక్యము కదా. అప్పటి అబ్రాహాముకు నేటి జనసామాన్యం పాటించే విధానాలకు ఎంతో వ్యత్యాసముందని తెలిసిపోతుంది. అబ్రామే దేవునికి ఒక బలిపీఠం లాంటివాడు. అందుకే అతడు బలిపీఠ నిర్మాత అని పేరు గడించాడు. మమ్రే అంటే ఐశ్వర్యం, హెబ్రోను అంటే సహవాసం. అది సహవాసైశ్వర్యం. అదే అబ్రాము నివసించిన స్థలం పేరు సహవాస ఐశ్వర్యం. అబ్రాము అక్కడే నివాసమున్నాడు, అక్కడే పాతిపెట్టబడ్డాడు. సహవాస మహదైశ్వర్యం మనకు జన్మస్థానం, నివాస స్థానం. అదే మన ఆశ్రయం, పరలోకం. ప్రార్థన చేసుకుందాం. దేవా తండ్రి, క్రీస్తునందు మాకు అనుగ్రహించబడిన ఈ సత్య సందర్శనమును బట్టి మీకు కృతజ్ఞులం. మేమంతా పరలోక పౌరులమని జ్ఞాపకముంచుకొని పరలోకమునకు తగినట్లు ఈ లోకములో జీవించడానికి నీ కృప దయచేయమని, పరలోకమందు ప్రభు నిన్ను ఒకానొక రోజు చూస్తామని, ఈ లోకములో ఉండగా పరలోకమునే జీవించగలిగే కృపను పొంది అనేకులకు సాక్ష్యార్థమై జీవించగలిగేటట్లు నీ దీవెనలు మాపై వర్షించుమని యేసుక్రీస్తు వారి శుభనామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.